హాయ్ హలో welcome back. వీడియోలో ఏంటంటే AP EAMCET Counseling సంబంధించి థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్ అన్నది ఇంకా లేట్ అవుతుందా, అలాగే సీట్ అన్నది అంటే అందరికీ అన్నది కౌన్సిలింగ్ అనేది ఉంటుందా, లేదంటే సీట్ రాని వాళ్ళకి మాత్రమే ఉంటుందా? సో దీనికి సంబంధించి వీడియోలో అయితే క్లియర్గా డిస్కస్ అనేది చేసుకుందాం. సో ఒక లైక్ అనేది చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అనేది చేసుకున్నాను, ఇలాంటి అప్డేట్స్ అన్ని తీసుకొని వస్తూ ఉంటాను. సో ఇంకా మెయిన్ టాపిక్లోకి వచ్చినట్లయితే ఇంకా లేట్ అనేది అవుతుందా అంటే ప్రెజెంట్ అయితే నార్మల్గా నేను ఆల్రెడీ ఒక వీడియోలో చెప్పాను కదా, క్యాబినెట్ మీటింగ్ అనేది పెట్టారు. సో ఇలా డిస్కస్ చేసుకున్నాక కౌన్సిలింగ్ అనేది కండక్ట్ చేస్తారు అని. సో కౌన్సిలింగ్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందా అంటే హండ్రెడ్ పర్సెంట్ కౌన్సిలింగ్ అనేది ఉంటుందండి. అండ్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఇంకా లేట్ అనేది అవుతుందా అంటే మ్యాక్సిమం మనకైతే తొందరలో రిలీజ్ అనేది చేసే అవకాశం అయితే ఉందన్నమాట. ప్రెసెంట్ అయితే అంటే సిక్స్త్ కదా, అంటే మనకు మ్యాక్సిమం ఫస్ట్ వీక్ కూడా అయిపోయి వచ్చింది కదా. సో కన్ఫర్మ్గా మనకైతే సెకండ్ వీక్ లోపల వాళ్ళైతే డేట్స్ అనేది రిలీజ్ చేస్తారు, అనౌన్స్ అనేది చేస్తారు. ఎందుకంటే ఇప్పుడు సెకండ్ వీక్లో కూడా రిలీజ్ చేయలేదు అనుకోండి, మరి కౌన్సిలింగ్ అనేది చాలా లేట్ అవుతుంది అండ్ బైపీసీ వాళ్ళకి చాలా లేట్ అవుతుంది కదా. సో దాని నుంచి క్లియర్గా చెప్తున్నాను అనమాట. సో వాళ్ళు ఎప్పుడు డేట్స్ అనేది రిలీజ్ చేస్తారు అంటే ఇంకొక మ్యాక్సిమం టూ టు త్రీ డేస్లో అయితే రిలీజ్ అనేది చేస్తారు నాన్న. ఈ రోజైనా రావచ్చు, లేదంటే రేపైనా రావచ్చు, ఎల్లుండి అయినా రావచ్చు, లేదంటే త్రీ ఫోర్ డేస్లో అయితే మనకు మ్యాక్సిమం వచ్చేస్తుంది. సో నెక్స్ట్ వీక్ లోపల మనకైతే అప్డేట్ అనేది ఏదో ఒకటి వచ్చేస్తుంది అనమాట. సో దానికి సంబంధించి కొద్దిగా వెయిట్ అనేది చేయండి. అండ్ ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా మీకు అప్డేట్ అనేది ఇస్తాను. అలాగే మీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి, అదేంటంటే
సహస్ర కాలేజ్ అన్నమాట. ఈ కాలేజ్ నెల్లూరులో ఉంది. వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్న కోర్సెస్ అయితే B S C nursing, B pharmacy, Pharm D, B P T courses అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ స్పెషల్ గా ఉమెన్స్ కాలేజ్ కూడా ఉంది. సో ఉమెన్స్ కాలేజ్ కూడా అయితే S P S W and co education college కూడా ఉంది. కో ఎడ్యుకేషన్ కాలేజ్ కి సంబంధించి కోడ్ అయితే
ఎస్సిఓఎన్ అండ్ ఎస్పిఆర్సి.
సో ఇవి వెరీ ఇంపార్టెంట్ అన్నమాట. మీరైతే వెబ్ ఆప్షన్స్ అనేది పెట్టుకోండి. అండ్ మేనేజ్మెంట్ సీట్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. మేనేజ్మెంట్ సీట్స్ అనేది కేవలం డెబ్బై వేలకే హాస్టల్ ఫీజుతో పాటు ప్రతి ఒక్కటి మీకైతే ప్రొవైడ్ అనేది చేస్తున్నారు.
అండ్ ఈ కాలేజ్ అన్నది I S O certified and hundred percent placement assistance కూడా వీళ్ళైతే ప్రొవైడ్ అనేది చేస్తున్నారు.
సో మీరు ఈ యొక్క కాలేజ్లో జాయిన్ అవ్వాలి అన్నా, లేదంటే మీకు ఇంకా డీటెయిల్స్ ఏమన్నా కావాలి అన్నా స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తున్న నంబర్కి అయితే ఒకసారి కాంటాక్ట్ అనేది అవ్వండి. వాళ్ళైతే ఇంకా మీకు క్లియర్గా డీటెయిల్స్ అనేది వాళ్ళైతే మీకు అయితే చెప్తారనమాట.
సో ఇదన్నమాట. అలాగే సీట్ రాని వాళ్ళకే ఉంటుందా లేదంటే కౌన్సిలింగ్ అన్నది అందరికీ ఉంటుందా అంటే మ్యాక్సిమం అందరికీ ఉంటుంది అన్న. నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే అందరికీ ఉంటుంది. సో వాళ్ళైతే డిస్కస్ అనేది చేసుకున్నారనమాట. అంటే సీట్ రాని వాళ్ళకే కండక్ట్ చేయాలా లేదంటే వచ్చిన వాళ్ళకి అందరికీ కండక్ట్ చేయాలన్నది అయితే డిస్కస్ చేస్తున్నారు. ప్రెసెంట్ అయితే థర్టీ ప్లస్ సీట్స్ అయితే అంటే రిమైనింగ్ ఉన్నాయి కదా. సో ఎందుకు కండక్ట్ చేస్తున్నారంటే నార్మల్గా ఇప్పుడు కాలేజ్ వాళ్ళు, పేరెంట్స్ అసోసియేషన్ అండ్ ప్రతి ఒక్కరు వెళ్ళేసి ఇలా సీట్స్ అన్నీ మిగిలిపోయాయి కదా ఎలాగనేసి వాళ్ళైతే డిమాండ్ చేయడం జరిగింది. సో సీట్స్ అనేది చాలా మిగిలిపోయాయి కదా, సో దాని నుంచి థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్ అనేది కండక్ట్ చేస్తున్నారు. హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది అన్న. ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీకు అప్డేట్ అనేది ఇస్తాను కాబట్టి ఫాస్ట్గా ఒక లైక్ అనేది చేసి సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి.
సో థర్డ్ ఫేజ్ ఎవరైతే కావాలని కోరుకుంటున్నారో వాళ్ళందరూ ఇవన్ థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్ అనేసి కామెంట్ చేయండి. వీడియో అయితే అంతే. Thank you so much watching. Have great day. Signing off from Jeevan Education Hub.